నమస్తే, నేను నాగమణి, మన ఛానల్ Mani's Greenery. ఈ వీడియోలో ఎండాకాలం పూత రాకపోతే పూత గురించి ఏంటి వాడాలో మీతో షేర్ చేస్తాను.
బీరకాయలు హార్వెస్ట్ చేద్దామండి. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, హార్వెస్ట్ చేద్దాం. ఇది తెంపేద్దాం పొట్టుది. ఇక్కడ ఉన్నాయి. ఈరోజు బీరకాయలే ప్రత్యేకత హార్వెస్ట్లో. బెండ మొక్కలు కరెక్ట్గా లేసాయనుకోండి, అసలు పూతకి బ్రేక్ రాదు, ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాం, బేగా పెరిగిపోతాయి. అలాగే బేగా కూడా పెస్ట్ వస్తుందండి. నేను ఎప్పుడు వేసినా సరే పచ్చదోమ అటాక్ చేస్తుంది వంకాయ మొక్కకి. బెండ మొక్కకి అయితే విపరీతంగా ఇంకా మొక్కకి పూత రానివ్వకుండా ఆపేస్తుంది, అలా వస్తుంది. ఇక్కడ తోటకూర ఉందండి, ఇది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. జామ చెట్టు బలం తగ్గిపోతుంది, చాలా హార్డ్గా తయారైంది. ఇది జామ చెట్టు కంపోస్ట్ నింపేసానండి. జామ చెట్టు ఈ బకెట్ అంతా వేస్టే ఉంది, అడుగున పైనే సాయిల్ ఉంది. స్టెమ్స్ అన్నీ వేసి నింపేసి పెట్టేసాను. మొక్క పుంజుకోవడానికి టైం పట్టింది, ఎందుకంటే అడుగున అంతా ఆకులే కదా, పైన ఒకటే కొద్దిగా ఇంత మందపాటి సాయిల్ వేసాను, మిగతాదంతా వేస్ట్ స్టెమ్స్ అవి. సాయిల్లో సీడ్స్ ఉన్నాయండి. ఇక్కడ తోటకూర ఉందండి. ఎక్కువ చిన్న టబ్బులో వేసాం కదా, తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి ముదిరిపోతుంది, హార్వెస్ట్ చేసేద్దాం. మనకు అవసరమైనప్పుడు తెంపుదామంటే ముదురుతుంది మళ్ళీ. చాలా తోటకూర హార్వెస్ట్ చేసాం ఈరోజు.
చూసారా ఎంత బాగుందో తోటకూర. ఈ వదిలే కొంచెం వేసాను, ఇక్కడ ఒకటి ఉండిపోయి చూసుకోలేదు. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, కంపోస్ట్ బ్యాగ్లో వేసాను. ఇది ఒక్క పువ్వే పూసినట్టుంది, మిగతా పువ్వులే వెళ్ళే. ఎదగట్లేదు, టైం పడుతుంది. మట్టి ఎక్కువ లేదు, ఇంకా కంపోస్ట్ బ్యాగ్లో వేసి కంపోస్ట్ చేసిన వెంటనే వేసాను కదా, అందుకు ఇంకా సాయిల్ రెడీ అవ్వలేదు. లేయర్ కూడా తక్కువ వేసాను, అందుకే బాగా పెరగటం లేదు. ఈసారి నెక్స్ట్ టైం పెరుగుతాయి. ఇవేనా? ఇక్కడ కొద్ది బెండ ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దాం. అంతేనా? రాడిస్ ఒకటి హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ కొద్ది వంకాయలు ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. బాగా పూసి పూయట్లేదు, మొక్క ఓల్డ్ అయిపోయినట్టుంది, తీయబుద్ధి అవ్వట్లేదు. ఇక్కడ స్ట్రాబెర్రీ ఉంది, ఇదే ఫస్ట్ టైం హార్వెస్ట్ చేయడం. ఎలా ఉందో చూడాలి. ముగ్గింది కదా బాగా, కాకపోతే చిన్న సైజ్ అయినా సరే స్ట్రాబెర్రీ పూసి. ఆనపకాయ హార్వెస్ట్ చేద్దామండి, ఎందుకంటే చిన్నదే కాకపోతే పుంజులు వెయిట్ చేస్తున్నాయి. ఇది తెంపితే అవి మళ్ళీ పెరగడం స్టార్ట్ అవుతాయి, అందుకే ఇది హార్వెస్ట్ చేసేద్దాం. ఇంకా నూనె చాలా ఉంది,
సమ్మర్లో పూత బాగా తగ్గిపోతుంది. మనకు పూత బాగా రావాలనుకుంటే సీవీడ్ కానీ డీవేస్ట్ కంపోస్ట్ కానీ వెయ్యండి. ఈ రెండు లేకపోయింటే పుల్లటి మజ్జిగ వాటర్లో డైల్యూట్ చేసైనా వేసుకోవచ్చు. terrace మీద కొన్ని మొక్కలు పూత రాలేని ఉన్నాయి, వాటికి సీవీడ్ వేయాలనుకుంటున్నాను. ఎలా వేస్తున్నానో మీతో షేర్ చేస్తాను. 1 లీటర్ వాటర్కి 1 ml చెప్పిన వాడాలి. ఇది ఆర్గానికేనండి, సముద్రంలో ఉండే ఒక నాసు లాంటి దాంతో తయారవుతుంది. చిన్న పొల స్మెల్ కూడా వస్తుంది. సీవీడ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఉందండి. సీవీడ్ ఎలా వాడాలి ఏంటనేది మన ఛానల్లో చూడండి.
సీవీడ్ కొద్ది కాస్ట్ ఎక్కువ అనుకుంటే డీవేస్ట్ కంపోస్ట్ అండి, కాస్ట్ తక్కువే. దీని మీద 20 రూపీస్ ఉంది, కానీ మార్కెట్లో ఆ రేట్కి ఇవ్వరు, కనీసం ఒక 10 రూపీస్ అయినా వేసుకొని ఇస్తారు. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది, పూత బాగా వస్తుంది. ఈ డీవేస్ట్ కంపోస్ట్ మెటీరియల్ జెల్లా ఉంటుందండి. ఈ బాటిల్ అడుక్కుంటుంది, అప్రాక్సిమేట్లీ ఒక స్పూన్ ఉంటుందేమో. అది 200 లీటర్స్ వాటర్లో 1 kg బెల్లం వేసి కలుపుకోవాలి. మనకు అంత ఎక్కువైపోతుంది అని అనుకుంటే 4 భాగాలు చేసి ఒక భాగంలో పావు కేజీ బెల్లం వేసి కలుపుకొని 5 డేస్ ఫర్మెంటేషన్ చేసుకోవాలి. ఈ వీడియోలు కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా పూర్తిగా చూడాలనుకుంటే మన ఛానల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. సీవీడ్ కన్నా ఇది కాస్ట్ బాగా తక్కువ. ఈ డీవేస్ట్ కంపోస్ట్ డ్రై అయిపోతుందండి. డ్రై అయిపోయినా పనికొస్తుంది. వాటర్లో నానబెట్టినట్టయితే మళ్ళీ జెల్లా తయారవుతుంది. ఆ జెల్ని శుభ్రం వాటర్లో మిక్స్ చేసి వాడుకోవాలి. నేను చూపించేది ఖాళీ డబ్బా. ఈరోజు హార్వెస్ట్ అయితే బీరకాయలు, ఆనపకాయ, కొద్ది బెండకాయలు, వంకాయ, అలాగే ఉల్లింగ, తర్వాత 2 సైజుల తోటకూర. ఈ వీడియోలో మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.